ఇది ఉత్తరప్రదేశ్లో నిజంగా జరిగిన ఒక సంఘటన. ఈ మధ్య మనం చూస్తున్నాం కదా, ముస్లింలు హిందువులు అన్న భేదభావం బాగా కనిపిస్తుంది మరియు వినిపిస్తుంది. ఒకరోజు ఒక అమ్మాయి తన హాస్టల్ ఖాళీ చేసి ఇంటికి వెళ్లేందుకు రోడ్డుపై నిలబడింది. కానీ ఎన్ని గంటలు గడిచినా ఒక ఆటో కూడా ఆమెకు దొరకలేదు. లేట్ అయిపోతుంది. పైగా విపరీతమైన ఎండ. చాలా సేపటి తర్వాత ఒక ఆటో వచ్చిన ఆ ఆటోలో ఉన్న వ్యక్తి ఒక ముస్లిం. ఆయనను చూసి ఆమె వెంటనే వెళ్ళిపోండి అని చెప్పింది. అప్పుడు ఆయన ఎక్కడికి వెళ్ళాలమ్మా, చెబితే నేను తీసుకెళ్తాను అని చెప్పాడు. అప్పుడు ఆమె సివిల్ కాలనీకి వెళ్ళాలి, ఎంత తీసుకుంటారు అని అడిగింది. అప్పుడు ఆయన 200 ఇవ్వమని అడిగాడు. దానికి ఆమె 180 రూపాయలు ఇస్తానని చెప్పింది. ఆటో అతను సరే అని ఒప్పుకున్నాడు. అప్పుడు ఆమె రోడ్డు పక్కన తన లగేజ్ ఉందని తనకు కొంత సహాయం చేయమని అడుగుతుంది. అప్పుడు అతను నువ్వు ఆటోలో కూర్చో అమ్మా, నేను లగేజ్ ని ఆటోలో పెడతాను అంటాడు. అతను అన్నట్టే లగేజ్ తీసుకుని ఆటోలో పెడతాడు. ఆ తర్వాత ఏం జరుగుతుందో మీరు తెలుసుకునే ముందు మన వీడియోకి ఒక లైక్ చేయండి. మీరు ఇచ్చే ఒక లైక్ మాకు ఎంతో మోటివేషన్ ఇస్తుంది. అలా ఆమె చాలాసేపు ఎండలో ఎదురు చూసి చూసి ఆ ముస్లిం వ్యక్తి ఆటో ఎక్కుతుంది. అలా కాసేపు ముందుకు వెళ్ళగానే అతను ఆమెను ఇలా అడుగుతాడు, ఎందుకమ్మా ఇంత కంగారుగా ఉన్నావు, ఏమైనా ఇబ్బందులా, టెన్షన్స్ ఉన్నాయా అని అడుగుతాడు. కానీ ఆమె అవేమీ లేదని చెబుతుంది. అప్పుడు ఆటో వ్యక్తి అయితే నేను కాసేపు నా టేప్ రికార్డర్ ఆన్ చేసుకోనా అని అడుగుతాడు. అప్పుడు ఆమె సరే అని తల ఊపుతుంది. అప్పుడు ఆ టేప్ రికార్డర్లో మౌలానా గురు ముస్లిం మహిళలు వేసుకునే పర్దా గురించి చెబుతున్న విషయాలు వస్తాయి. మహిళలు వేసుకునే పర్దా సాంప్రదాయం కాదని, అది వాళ్లకు ఆత్మరక్షణ కలిగిస్తుందని చెబుతూ ఉంటారు. ఇది ఇలా ఉంటే ఆమె కూడా ముస్లిమే, కానీ ఆమె బుర్కా వేసుకోలేదు. అలాంటి సాంప్రదాయాలు ఆమెకు విరుద్ధమైన ఎవరి స్వాతంత్ర్యం వాళ్ళది కదా, ఎవరి ఇష్టం వాళ్ళది. ఈ భూమిపైన ఎవరు ఎలా అయినా జీవించవచ్చు. అందుకే ఆమె అంతగా మౌలానా ప్రసంగాన్ని మొదట్లో వినలేదు. అయితే ఆ తర్వాత ఆ రికార్డర్లో బుర్కా గురించి మరిన్ని ఇంట్రెస్టింగ్ విషయాలు ఆమె విన్నది. ఆ వెంటనే బుర్కా అనేది ఒక డ్రెస్ పైన వేసుకునే మరో డ్రెస్, దీన్ని హిజాబ్ అని కూడా అంటారు. అంటే అరబిక్ లో కప్పుకొనుట అని అర్థం. ఈ బుర్కాను ఎక్కువగా ముస్లిం స్త్రీలు వేసుకుంటారు. ఇది మహిళలకు గౌరవ మర్యాదలు తీసుకొస్తుందనేది వాళ్ళ నమ్మకం. అయితే కొంతమంది ఇది మహిళలను నిర్బంధిస్తుంది అనే వాదనలు చేస్తూ ఉన్నారు. కానీ బుర్కా నిర్బంధమని ఇస్లాం చెప్పలేదు. బుర్కాలో ఆ ప్రస్తావన ఉంది. పరాయి పురుషుల చూపుల నుంచి దూరంగా ఉండేందుకు ఈ బుర్కాను మహిళలు వేసుకుంటారు. ఇదే బుర్కా కూడా చెప్తుంది. బుర్కా వేసుకున్న ఆడవాళ్లను చెడు ఆలోచనలతో ఎవరైనా చూస్తే వీరు అంతగా కనిపించరు కాబట్టి మహిళలకు అంతగా నష్టం జరిగే అవకాశం అస్సలు లేదు. ఒకవేళ అలా కాకుండా బుర్కా వేసుకోకుండా ఉన్న మహిళలను చెడు ఆలోచనతో మగాళ్ళు చూసే అవకాశం ఉంటుంది కదా, అందుకే బుర్కా వేసుకోమని చెబుతూ ఉంటారు. ఇది కేవలం ఆడవాళ్ళ ఆత్మరక్షణ కోసమే.
కానీ జనరేషన్లు మారుతున్నాయి కాబట్టి వారికి తగ్గట్టుగా రక్షణలో ప్రతి మహిళ ఉండాలనే మాటలు ఆ రికార్డర్లో వస్తున్నాయి. ఆటోలో కూర్చున్న అమ్మాయి ఆమెకి తెలియకుండానే ఆ మాటలు వింటూ ఉంది. అలా కాసేపటికి వాళ్ళ ఇల్లు వచ్చింది. అప్పుడు ఆమె వాళ్ళ ఇంటికి ఫోన్ చేసి ఇలా మాట్లాడింది. అమ్మా, నేను ఆటోలో వచ్చాను, ఇప్పుడు మన ఇంటి ముందు ఉన్నాను. తమ్ముడు సన్నీ ఉంటే కిందకి రమ్మను, లగేజ్ ఎక్కువగా ఉంది అని అడుగుతుంది. అప్పుడు ఆమె తల్లి సన్నీ ఇంట్లో లేడు, ఎప్పుడు వస్తాడో తెలీదు అంటుంది. అప్పుడు ఆ మాటలు విన్న ఆటో ఆయన, అమ్మా పర్వాలేదు, నేను ఆ పై వరకు తీసుకొచ్చి లగేజ్ దించి వెళ్తాను అని చెప్పాడు. అప్పుడు ఆమె అనుకుంటుంది, సాధారణంగా అయితే అక్కడికి ఆటో 300 రూపాయలకి వస్తాడు, అయితే అతను 180 రూపాయలకే వచ్చాడు. అయితే అతను 2 సార్లు నా లగేజ్ ని మోసాడు, సో ఇంకాస్త డబ్బులు ఎక్కువగా అడుగుతాడేమోనని అనుకుంటుంది. కాసేపటికి లగేజ్ ని పై ఫ్లోర్ కి తీసుకెళ్తాడు. అప్పుడు ఆమె 300 రూపాయలు ఆ ఆటో వ్యక్తికి ఇస్తుంది. అది చూసిన ఆటో వ్యక్తి, మనం 180 రూపాయలకే మాట్లాడుకున్నాం కదా, ఎందుకు 300 రూపాయలు ఇచ్చారు అని అడుగుతాడు. అప్పుడు ఆమె, అక్కడి నుండి ఇక్కడికి వస్తే అందరూ 300 రూపాయలే తీసుకుంటారు, కానీ మీకు తెలీదు కదా, అందుకే 180 రూపాయలు ఫైనల్ చేశాను. పైగా మీరు లగేజ్ కూడా మోసారు, అందుకే నేను మీకు అదనంగా డబ్బులు ఇచ్చాను అని చెప్తుంది. అప్పుడు అతను తాను 180 రూపాయలకే మాట్లాడుకున్నానని, కాబట్టి అనుకున్నది తీసుకోవడమే సమంజసమని చెప్తాడు. ముందు మాట్లాడుకోకుండా ఉంటే అప్పుడు మీరు ఎంత డబ్బులు ఇస్తే అంతే తీసుకునేవాడిని అని చెప్తాడు. ముస్లింలు ప్రతి విషయంలోనూ ఖచ్చితంగా ఉంటారని, మాటలు దాటవేయడం చేయకూడదని చెప్తారు. అప్పుడు ఆమె దగ్గర నుంచి డబ్బులు తీసుకుని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అప్పుడు ఆమెకు కళ్ళ వెంట నీళ్లు వస్తాయి. తాను తన జీవితంలో మార్చుకోవాల్సింది ఏంటో తనకు అప్పుడే అర్థమవుతుంది. చూసారా, ముస్లింలు హిందువులు వేరు అని, ముస్లింల పద్ధతులు తప్పుడు పద్ధతులు అని అంటూ ఉంటారు. కానీ మోసగాళ్ళు ఉండొచ్చు, అలాగే నేరాలు చేసే వాళ్ళు ఉండొచ్చు. అలాగని ప్రతి ఒక్కరూ అలాగే ఉంటారు అనుకోవడం ఎంతవరకు కరెక్ట్ అనేది మీరే చెప్పండి.